యాక్సిడెంట్ అయ్యి ఇప్పుడు
నేను ఆయనకు చేద్దాం అనుకొని అనుకున్నాను సార్. అన్ని పనులు చేసుకునేదాన్ని సార్.
ఉమ్.
కానీ ఇప్పుడు నా పరిస్థితి ఇట్లా వరకు మా ఆయననే నాకు అన్ని
బంధువులు ఎవరు లేరా?
ఎవరు అసలు నా అనే వాళ్ళ దగ్గరికి రావడం లేదు.
మళ్ళీ
కలిసారా? అక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేని కలిసారా?
ఇల్లుకి అప్లై చేసినాం సార్, చేసినాం సార్, అది రాలేదు.
చేశారా? ఆ భగవంతుడు నిజంగా వీరి జీవితాలని తలకిందులు చేసినా కూడా, సో ఇద్దరు కూడా వికలాంగులు. సో ఈమె మాత్రం ఒక కాలుతో కాస్త ఆ, పెళ్లి చేసుకుంటే తన భర్తకి ఏదన్నా ఇంకొంచెం చేదోడు వాదోడుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు రెండు సంవత్సరాల కిందటే. కానీ అనూహ్యంగా ఈమె ఒకసారిగా జారి పడిపోవడంతో ఆ కాలు కూడా విరిగిపోయింది, పూర్తిగా మంచానికి పరిమితం అయిపోయింది. సో ఇప్పుడు ఆ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే కొంత డబ్బు అవసరం అంటున్నారు. అలాగే ఉండడానికి కూడా కనీసం ఇల్లు కూడా లేదు. గతంలో పాన్ షాప్ పెట్టుకొని బతికేవాడిని, ఇప్పుడు ఆ షాప్ కూడా మూతపడింది. ఎవరైనా పెద్ద మనసు ఉన్న వాళ్ళు దాతలు ముందుకు వచ్చి ఆర్థిక సాయం చేసి ఏదన్నా మేము సొంతగా వ్యాపారం చేసుకోవడం కోసం ఏదైనా షాప్ లాంటిది పెట్టిస్తే మా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఇద్దరు కూడా కన్నీటి పర్యంతం అవుతున్నారు. అలాగే ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు, స్థానికంగా ఉన్న నాయకులు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కొంచెం ముందుకు వచ్చి వీరికి కొంతవరకు సహాయం చేయాలని, పెద్ద మనసును చాటుకోవాలని సుమన్ టీవీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. నమస్తే, నేను విజయ్. భగవంతుడు వారి పట్ల చిన్న చూపు చూశాడు. పుట్టినప్పటి నుంచి కూడా ఆ ఇద్దరికి కూడా రెండు కాళ్ళు లేకుండా చేశారు. అందులో ఒక మహిళకు మాత్రం కనీసం కర్రలతో పట్టుకుని నడిచేటువంటి ఒక అవకాశాన్ని అయితే కల్పించాడు. కానీ ఇటీవల ఒక ప్రమాదం జరగడంతో చివరికి ఆ కాలు కూడా విరిగిపోయింది. ఇప్పుడు ఆ జంట భార్యాభర్తలు ఇద్దరూ కూడా పాక్కుంటూ అలా ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి. అయితే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఆర్థికంగా చితికిపోయారు, బతకలేనటువంటి పరిస్థితి. సో సుమన్ టీవీ దగ్గరకు వస్తే, సుమన్ టీవీని ఆశ్రయిస్తే ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి సాయం చేస్తారనేటువంటి ఒక ఉద్దేశంతో ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్లోని సుమన్ టీవీ కార్యాలయానికి కొంతమంది ఫిజికల్లీ ఛాలెంజ్డ్గా ఉన్నటువంటి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా వచ్చారు. వారితో ఒకసారి మాట్లాడదాం. ఏంటి వాళ్ళ కష్టం, ఏంటి, ఎందుకు ఆ విధంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో తెలుసుకునే ప్రయత్నించారు. అమ్మా, ఏం పేరు మీ పేరు?
నా పేరు స్వప్న సార్.
స్వప్న.
స్వప్న, మాది వరంగల్ డిస్టిక్, దుగ్గొండి మండలం, గ్రామం చెలపర్తి. అయితే మేము మాకు సొంత ఇల్లు లేదు, ప్లేస్ ఉన్నది కానీ ఉండడానికి ఇల్లు లేదు. మేము హన్మకొండలో రెంట్కుంటాం సార్. ఆ రెంట్కు కూడా ఇబ్బంది అవుతుంది. నేను రెండు కర్రలతో నడుస్తా, పుట్టుకతో పోలియో నాకు. రెండు కర్రలతో నడుస్తా.
చేయి తీసేయండి.
ఆ రెండు కర్రలతో నడిచేదాన్ని కూడా కళ్ళు తిరిగి కింద పడడం వల్ల కాలు ఫ్రాక్చర్ అయింది, నడిచే కాలు. అది ఆపరేషన్ చేసిళ్ళు ఎంజిఎంకి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కు. అది పోలియో కాలు అవ్వడం వల్ల అది వాళ్ళు కరెక్ట్ చేయలేదు, అది ఫెయిల్ అయింది. మళ్ళీ ప్రైవేట్కి పోతే దాన్ని మళ్ళీ రీ ఆపరేషన్ చేయాలంటే కొంత డబ్బు అడుగుతారు. మేమేమో ఈ పరిస్థితులు ఉన్నాము, డబ్బులు పెట్టుకునే పరిస్థితులు లేము. అయితే మళ్ళీ
ఎంత అయింది మీకు హాస్పిటల్కి, ఆపరేషన్కి, వాటికి?
అంటే ఫ్రీగానే చేసిళ్ళు సార్, ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ మీద చేసిళ్ళు.
ఫ్రీగా చేశారా? ఆరోగ్య
కానీ అది ఫెయిల్ అయిపోయింది మళ్ళీ దాన్ని సక్సెస్ కాలేదు.
ఇంకా సక్సెస్ కాలేదు. ఉమ్.
నిలబడితే గ్రిప్ ఉండడం లేదు, వంగిపోతుంది.
ఉమ్.
అంతకుముందు నడిచే కాలు ఇప్పుడు ఆపరేషన్ అయిన కానీ నడవడం లేదు అసలుకే.
అంటే ఒక్క కాలుతో కర్రలు పట్టుకొని నడిచేవాళ్ళ?
నడిచే వాళ్ళము, అది కూడా నడవడం లేదు ఆపరేషన్ అయిన తర్వాత.
ఆ.
అది పోలియో కాలం అవ్వడం వల్ల వాళ్ళకి అర్థం కాలేదు సార్.
ఉమ్.
ఇప్పుడు మళ్ళీ రీ ఆపరేషన్ చేసుకోవాలంటే కొన్ని డబ్బులు ప్రైవేట్లో అయితే వాళ్ళకు కొద్దిగా ఎక్స్పర్ట్ డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూపించుకోండి అని డాక్టర్ వాళ్ళు చెప్పిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆపరేషన్ చేయించుకోవడానికి మా దగ్గర ఆర్థికంగా మేము చాలా ఇబ్బందులలో ఉన్నాం సార్.
ఉమ్.
సొంత ఊర్లో ఇల్లు లేక మేము రెంట్కుంటాం సార్.
ఉమ్.
ఆ రెంట్ కట్టాలంటే మాకు ఇద్దరికి వచ్చే డబ్బులు, పెన్షన్ డబ్బులు ఆ రెంట్కు సరిపోతున్నాయి. నాకు చెరి నాలుగు వేలు వస్తాయి సార్.
పెన్షన్ ఎంత వస్తుంది? ఆ.
ఐదు వేలు ఐదు వందలు రెంట్కి వెళ్ళిపోతాయి.
ఉమ్.
నాకు హాస్పిటల్ ఖర్చులకు సరిపోవడం లేదు.
ఉమ్. ఎంత అవుతుంది హాస్పిటల్ ఖర్చులకి?
టాబ్లెట్ నెలకు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేల వరకు అవుతున్నాయి ట్యాబ్లెట్లు.
బంధువులు ఎవరు లేరా?
ఉన్నారు కానీ ఎవరికి ఎవరు అవుతారు సార్, ఎవరికి ఎవరు కారు, ఎవరు అవుతలేరు కూడా, దగ్గరికి వస్తలేరు.
ఉమ్. ఎవరన్నా సాయం చేయడం కానీ, మీ పరిస్థితి చూసి ఎవరన్నా ముందుకు రావడం కానీ,
లేదు లేదు సార్, ఎవరు అసలు నా అనే వాళ్ళ దగ్గరికి రావడం లేదు సార్. ఇక వేరే వాళ్ళు వే అన్నదమ్ములు లేరు సార్.
మీ అన్నదమ్ములు కానీ ఉన్నారా? అన్నదమ్ములు? ఆ.
నాకు ఒక చెల్లి ఉన్నది, చెల్లెనే హాస్పిటల్లో అన్నీ చేసింది సార్.
ఆ. మీ
కానీ మా పరిస్థితి ఘోరంగా ఉన్నది సార్.